కూల్చివేతలే ఉంటాయా, ఓన్లీ ఒక మతం వాళ్ళే చేస్తున్నారు, ఒక పార్టీ వాళ్ళే చేస్తున్నారు.
అవును.
సో దీని మీద మీరు చూస్తే కనుక మేము జ- జూలైలో ఇది హైడ్రా ఫామ్ అయింది.
స్టార్ట్ అయింది.
ఫస్ట్ కమిషనర్గా జూలై ఎండింగ్లో వచ్చింది. స్టార్టింగ్ మేము డిమాలిషన్స్ ఆగస్ట్ ఫస్ట్ వీక్లో స్టార్ట్ చేసి చేసినప్పుడు ఫస్ట్ చేసింది ఎంఐఎం స్ట్రాంగ్ హోల్డ్ అయినటువంటి బుమ్రుక్ దోలా. సో దాంట్లో కొంతమంది అక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకులు ఆ నాయకులు వాళ్ళు కట్టినటువంటి అపార్ట్మెంట్స్ని కూల్చేసి కూల్చేసి మొత్తం ఆ బుమ్రుక్ దోలా అనేది మూడు వందల సంవత్సరాల క్రితం ఉన్నటువంటి చెరువు. దాని మీద ఎన్నో సంవత్సరాల నుంచి అందరూ దాన్ని ఏది స్పీకింగ్ ఆర్డర్లు ఇస్తున్నారు, కూల్చాలి కూల్చాలి అంటున్నారు, కానీ ఎవడు దాని మీద యాక్షన్ చేయాలి. సో మేము వచ్చాము ఇమీడియట్గా, we have taken అది ఆ పాత ఆర్డర్స్ ఉన్నాయి, అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. ఇక దాన్ని సి అందరూ పిల్లికి గంట కట్టాలి కదా, ఎవడో ఒక పిల్లి somebody has to bell the cat. So అది చేయడానికి హైడ్రా అనే సంస్థ ఉందన్నమాట. సో ఇది ఎప్పటి నుంచో పేపర్ మీద జరుగుతుంది, పేపర్ మీద కాదు కదా, గ్రౌండ్లో ఏం చేశారనేది ముఖ్యం అనమాట. సో వెంటనే మేము అక్కడ డిమాలిష్ చేసాం. ఇప్పుడు ఆ చెరువు అంతా కూడా రేపు రివైవ్ అవుతుంది. ఇప్పుడు అది ఊరిని చెరువు కూల్చివేతలు కాదు, బుమ్రుక్ దోలా ఇప్పుడు రివైవ్ అవుతుంది. మూడు వందల సంవత్సరాల క్రితం అక్కడ రాజవంశీకులు వాళ్ళు అక్కడి నుంచి నీళ్లు, అక్కడ రాణీలు వాళ్ళంతా కూడా అక్కడ స్నానాలు అది కూడా ఆచరించే వాళ్ళని, లేకపోతే వారు అక్కడి నుంచి డ్రా చేసేవారని ఇట్లా చాలా ఉంది. హిస్టారికల్ లేక్ అది. సో అది అట్లా బుమ్రుక్ దోలా అంటే అది అంతా కూడా అక్కడ సౌత్ జోన్లో ఉన్నటువంటి స్ట్రాంగ్ హోల్డ్ రాజేంద్ర నగర్ ప్రాంతంలో ఉన్నటువంటి దాన్ని చేసాం.